Hello అండి, welcome back our channel Sunny Telugu అమ్మాయిలు. ఒకసారి కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మేము మా సైడ్ కారపొడి అంటామండి, చాలామంది నల్లకారం అంటారు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని వన్ స్పూను నూనె వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ధనియాలు, కరివేపాకుని ఎండబెట్టుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకొని కరివేపాకుని ఎండబెట్టుకొని డ్రై అయిన తర్వాత దాన్ని మిక్స్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించేటట్లుగా ఫ్రై చేసుకొని దాన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఈ లోపల గార్లిక్ని కూడా ఒలుచుకొని అలా పీల్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు పావు కిలో ఎండుమిరపకాయలు తీసుకున్నామండి. వాటిని కూడా శుభ్రంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకోవాలి. కళ్ళుప్పుని మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న రోట్లో ఇవి దంచుకోవాలండి. ఎలాగో ఏంటో అనేది వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులోకి సైడ్ నంచుకోవటానికి లేదా నెయ్యి వేసుకొని తినటానికి, పెరుగన్నంలోకి కారపొడి చాలా బాగుంటుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకున్న రోట్లో ఇట్లాగా కరివేపాకు, ధనియాలని కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకొని అట్లాగా రోట్లో దంచుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినారు. రోలు ఉంటే రోల్ రోలు సాయంతో చేసుకోండి, లేదా మిక్సీ జార్లో అయినా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి టేస్ట్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదండి, పావు కిలో ఎండుమిరపకాయలకి అంత కళ్ళుప్పు పడుతుంది, చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ముందుగానే మనం మిక్స్ చేసుకున్న దాన్ని కలిపి మిక్స్ చేసుకోవాలండి. తర్వాత జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి కారపొడికి. అదే వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. తర్వాత గార్లిక్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా దంచిన తర్వాత అట్లా మిక్స్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఉంటానండి ఈ video. Thank you for watching.